కోపద్వేషాలతో ఎవరినీ దూరం చేసుకోకుండా అత్యుత్తమ సభ్యతతో ప్రవర్తిస్తూ ఉండాలి. కనులకు ఉండే ద్వేషం కానీ, చేతులకు ఉండే ద్వేషం కానీ, కాళ్లకు గల పైత్యం కానీ, చాపలత్వం అంటారు, విడిచిపెట్టి వారినే ఉత్తమ లక్షణాలు అంటారు. తనెంత గొప్ప స్థితిలోనున్నా అర్హులైన వారిని పూజించుట, గౌరవించుట చేయువాడు ఉత్తముడు. దానంగా ఇచ్చిన దాన్ని తిరిగి తీసుకొనకపోవటము, అట్లే ఇచ్చిన దానాన్ని నలుగురికి తానే చెప్పుకోవటము తగదు. దానివల్ల దాన ఫలం దక్కదు. క్షత్రియుడికి మాత్రమే ఇచ్చిన దానాన్ని చెప్పుకునే హక్కు ఉంది. మాట్లాడే ప్రతి మాట ఎదుటివారికి ప్రియంగా, హితంగా, సరళంగా ఉండాలి. సత్యాన్నే పలకాలి.